మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం ఎస్పెషల్లీ మన అందరం కూడా చూసుకున్నాం రోజు రోజుకి కూడా ఎండల తీవ్రత అనేది చాలా పెరుగుతూ ఉంది ప్రస్తుతం మన మెదక్ జిల్లాలో ఏ మండలంలో చూసినా కానీ సుమారుగా నలభై రెండు నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి మరి ఎండల తీవ్రత చూసినా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఎస్పెషల్లీ ఎవరైతే ఉపాధి హామీ పథకం కార్మికులు కానివ్వండి ఇతర పనులు చేసుకునే కార్మికులు అందరూ కూడా వాళ్ళ పనులని పన్నెండు గంటల లోపే ముగించుకునే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా సాయంత్రం నాలుగు గంటల తర్వాత చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది పన్నెండు నుంచి నాలుగు గంటల లోపల ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సాధ్యమైనంత వరకు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సమయంలో పన్నెండు నుంచి నాలుగు గంటల సమయంలో ఆ ఎండలో తిరగకుండా ఉంటే సురక్షితంగా ఉండడం జరుగుతుంది సో వాళ్ళు అవాయిడ్ చేయాలని కూడా రిక్వెస్ట్ ఉన్నాను అదే విధంగా వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం కలిగిన అంటే ఉష్ణోగ్రత ఎక్కువ నమోదు అయినా బాడీ టెంపరేచర్ పెరిగినా లేకపోతే వాంతులు విరోజుకారులు లాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ కూడా వాళ్ళు సంబంధిత పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి కి గా కాంటాక్ట్ అయ్యేసి సో అక్కడ వాళ్ళు చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది వడదెబ్బ అనేది తగ్గకుండా తగ్గకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎప్పుడు కూడా అధిక సంఖ్య ఆ అధిక సంఖ్యలో మనము నీళ్లు తాగుతూ ఉండాలి అదే విధంగా కొద్దిగా అలసట అనిపించినా గానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మనం తీసుకుంటా ఉండాలి ఇంకా ఎక్కువ సింటమ్స్ ఉంటే ఇమీడియట్ గా డాక్టర్ ని కన్సల్ట్ కావాలి ఇది ప్రివెంటబుల్ వడదెబ్బ వడదెబ్బ ప్రివెంట్ చేయవచ్చు ఒకవేళ వడదెబ్బ కలిగినా కానీ సంబంధిత పిహెచ్ మెడికల్ ఆఫీసర్ ని కన్సల్ట్ చేసినట్లయితే వాళ్ళు దాన్ని చికిత్స కూడా చేయడం జరుగుతుంది సో జిల్లా ప్రజలందరి కూడా మరొకసారి విధంగా ఏంటంటే దయచేసి పన్నెండు నుంచి నాలుగు గంటల లోపు అత్యవసరం అయితే తప్పితే వాళ్ళు ఎవరు కూడా బయటికి రావద్దు అనేది కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు కొంతమంది బయటనే చేయాల్సిన అవసరం ఉంటే కూడా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని అధిక శాతం నీళ్లు తాగుకుండా కొద్దిగా షేడ్ల సో కొద్దిగా నీడలో ఉండేటటువంటి విధంగా పనులు చేసుకునే విధంగా చేసుకోవాలనేది కూడా వాళ్ళందరినీ కూడా జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు